వేములవాడలో డిఎస్పి వృత్తి నిర్వహిస్తున్నటువంటి నాగేంద్రాచారి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి.
పట్టుదల నీ పడవై దాటు పద సాగరం. నేల తల్లి నేర్పే కదా గుండెలోని ఓ నిబ్బరం.
ఎందుకంటే చిన్ననాడు కష్టపడి చదువుతున్నటువంటి యొక్క కులవృత్తి అయినటువంటి కమ్మరి పని చేసినటువంటి యొక్క నాగేంద్రాచారి డిఎస్పి అనే మాటను కూడా కాసేపు మర్చిపోయి విధులలో ఉన్నటువంటి యొక్క ఆ మహానుభావుడు మరి ఇంత కష్టంలో ఎలా ఉంటుంది, ఈ కష్టం అంటే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి గుర్తు చేయడానికి తను కూర్చొని తాను ఆ కొలిమిలో కూర్చొని చేసినటువంటి యొక్క ఆ వృత్తిని చూస్తుంటే అసలు నేటి వారికి కష్టం అంటే ఏంటిదో చూపించినటువంటి ఈ డిఎస్పి గారికి అందరం కూడా చేతులెత్తి మొక్కాల్సిన అవసరం.
మిక్కమున్న బాటలోన నీ పయనం నీకు జయం. ఊపిరున్న కాలమంతా ప్రేమేగా నీకు వరం. ఆశే లేనట్టి బ్రతుకుందా చెప్పమ్మా, నీ గుండెల్లోనే బదులుంది చిన్నమ్మా.
ఎందుకంటే చిన్ననాడు తను ఎంతో కష్టపడి కమ్మరి వృత్తిని చేసినటువంటి ఒక నాగేంద్రాచారి గారు వాళ్ళ నాన్నకు నేను ఎంతో సహాయం చేశాను, ఆ సహాయంతోటే మరి నాన్నగారు మమ్మల్ని ఎంతో ఎదుగుదల చేశాడు.
మట్టిలో తేమ ఉంది, రేయికు వెన్నెలుంది, నమ్మితే రేపు నీది,
ఆ ఎదుగుదలకు కారణం ఏమిటి అని అంటే చిన్ననాడు చాలా కష్టపడి పనిచేసిన వారు ఎవరైనా సరే ఎదుగుదల ఉంటుంది.
జీవితం సాగనుంది.
ఆ ఎదుగుదలకు కేవలం మన బేసు, మన కష్టమే మన మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఈ వృత్తిలో కూడా నేను ఉండడానికి కారణము అసలు ఆ అంత కష్టపడితేనే నేను ఢిల్లీలో కావచ్చు, ఇంకెక్కడో కావచ్చు, ఎన్నో రకాల కష్టాలని ఒత్తిడిని ఓర్చుకొని మరి ఇంత ఎదిగాను. ఆ ఎదగడానికి కారణం నా కుల వృత్తిలో నాకు ఉన్నటువంటి ఒక కష్టంతోనే, చిన్ననాటి కష్టం గుర్తొచ్చినందుకు. ఎందుకంటే రోడ్డుగా వెళ్తున్నటువంటి ఒక ఆయనకి ఆ దృశ్యం చూసి కష్టం కష్టే పని అంటూ మరి పని చేస్తూ చూపించాడు. Hats off. ఎందుకంటే ఇంతటి కుల వృత్తి మీద ఉన్నటువంటి యొక్క ఆ పట్టు, ఆ అనుభవంకి ఆయనకు చేతులెత్తి మొక్కాలని నేను కోరుకుంటున్నాను.